హాయ్ అండి, welcome to our channel. ఈరోజు క్లాస్లో ఏంటంటే సిక్స్త్ క్లాస్ సైన్స్ లెసన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. సిక్స్త్ క్లాస్ సైన్స్లోని టాపిక్స్ అనేవి ఈరోజు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. సో దాంట్లో వచ్చేసి ఏంటంటే ప్రీవియస్ క్లాస్లో మనం కొంత టాపిక్ అనేది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఏంటిది, ఏమేం టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నామంటే సో ప్రోటీన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. వేరు వేరు పోషకాలు మన శరీరానికి ఏం చేస్తాయి అనే టాపిక్ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. ఈరోజు క్లాస్లో ఏంటంటే బ్యాలెన్స్ డైట్, సమతుల ఆహారం గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అయితే మనం జనరల్గా ఏంటంటే ఒక రోజులో మనం ఏదైతే ఫుడ్ తీసుకుంటామో ఆ ఫుడ్ని ఏమని కన్సిడర్ చేస్తామంటే ఆహారం. అంటే ఒక రోజులో సాధారణంగా తినేదాన్నే ఆహారంగా కన్సిడర్ చేస్తారు. అంటే ఏం చెప్తాం, డైలీ డైలీ మనం తినేదాన్ని ఆహారం, మనం తినే ఆహారంగా తీసుకోవటం జరుగుతుంది, అంటే కన్సిడర్ చేయటం జరుగుతుంది. అయితే మనం తీసుకునే ఆహారం ఫుడ్లో ఏంటంటే అది దేనికి యూజ్ అవ్వాలి, శరీర పెరుగుదలకు, సరైన ఆరోగ్య నిర్వహణకు, అంటే growth and maintenance of good health, దీనికోసం అది యూజ్ అవ్వాలి అని చెప్తున్నారు. శరీరానికి అవసరమైన అన్ని పోషకాలు కూడా సరైన పరిమాణంలో కలిగి ఉండాలి. ఎస్, శరీరానికి చాలా రకాల పోషకాలు అనేవి అవసరమవుతాయి. అవన్నీ కూడా ఏంటిది, సరైన పరిమాణంలో కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి, మనం తీసుకునే ఫుడ్ అనేది కలిగి ఉండాలి. ఈ పోషకాలు అంటే వీటిల్లో ఏవైనా కూడా పోషకాలలో ఒకటి మరియు ఒకటి అంటే ఒకటి మరీ ఎక్కువగాను మరీ మరొకటి ఏంటి చాలా తక్కువ పరిమాణంలో ఉండకూడదు. అంటే ఒకటి బాగా మంచిగా ఎక్కువ ఉండ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రోటీన్స్ అనేవి బాగా తీసేసుకొని కార్బోహైడ్రేట్స్ రిమైనింగ్ అనేవి చాలా తక్కువగా తీసుకోవటం, ఇలా ఉండకూడదు అని చెప్తున్నారు. అలాగే ఆహారంలో పీచు పద పీచు పదార్థం అంటే పీచు పదార్థం అంటే రఫేజెస్ ఉంటాయి కదా అవి, అలాగే వాటర్ కూడా సరైన పరిమాణంలో ఉండాలని ఇక్కడ చెప్తున్నారు. సో ఏదైతే మనం తీసుకుంటున్నామో పోషకాలు అనేవి అన్నీ కూడా ఏంటి ఈక్వల్గా ఉండాలి, అంటే అన్నీ కూడా సరైన పరిమాణంలో ఉండాలి. ఒకటి ఎక్కువగా తీసుకోకూడదు, ఒకటి తక్కువగా తీసుకోకూడదు. అన్నీ కూడా సరి సమానంగా మన బాడీకి అవసరం అవుతాయి అన్నమాట. అలాగే ఫుడ్లో ఖచ్చితంగా రఫేజ్ అండ్ వాటర్ కూడా ఉండాలి. సో నీరు కూడా సరైన పరిమాణంలో ఉండాలని ఇక్కడ చెప్తున్నారు. అటువంటి ఆహారాన్ని ఏమంటారంటే సమతుల ఆహారం. అలా ఉన్న ఆహారాన్ని బ్యాలెన్స్ డైట్ అని అంటారు. అన్ని ఏజెస్ వాళ్ళకి ఏంటంటే ఒకే రకమైన ఫుడ్ అనేది యూజ్ అవుతుందా అంటే లేదు. అన్ని ఏజ్ వారికి ఒకే రకమైన ఫుడ్ అనేది అవసరం అవుతుంది. ఏజ్ని బట్టి వాళ్ళ యొక్క బాడీని బట్టి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్ అనేది అవసరం అవుతుంది. కానీ అవి మనకి అవైలబుల్గా ఉన్న ఫుడ్ నుంచి మనం తీసుకోవటం జరుగుతుంది. మనం చేసే శారీరక శ్రమ ఆధారంగా అంతే కదండి, మనం చేసే శారీరక శ్రమ మనం చేసే వర్క్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఏజ్ మీద అలాగే మనం చేసే వర్క్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది మనం తీసుకునే ఫుడ్ అనేది. మనం చేసే శారీరక శ్రమ ఆధారంగా మనకు సమతుల ఆహారం అవసరమవుతుందని మనం అనుకుంటున్నాం, అంతే కదా. మనం చేసే వర్క్ మీద అట్ the same time ఇంకా దేని మీద, ఏజ్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది తీసుకునే ఫుడ్ అనేది. ఒక వారం రోజులో మీరు తినే ఆహార పదార్థాలు ఏంటంటే ఇక్కడ చార్ట్ రూపంలో పెట్ట ఫామ్ చేయమంటున్నారు స్టూడెంట్స్కి. అప్పుడు ఏంటంటే దాంట్లో ఇప్పటి వరకు చెప్పుకున్న అన్ని పోషకాలు ప్రతిరోజు తినే దాంట్లో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఆహార పదార్థాలు ఉన్నాయా లేదా అని స్టూడెంట్స్ని అబ్జర్వ్ చేయమని చెప్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే పప్పులు, వేరుశనగ, సోయాబీన్, మొలకెత్తిన గింజలు, పెసలు, శనగలు ఉంటాయి కదా. అలాగే పులియబెట్టిన ఆహార పదార్థాలు, ఇడ్లీ వంటి దక్షిణ ఫుడ్ బా అంటే దక్షిణ భారతదేశ ఫుడ్ ఐటమ్స్, అలాగే వివిధ రకాల పిండితో చేసినవి, మిక్సీ రొట్టె, చిరుధాన్యాలు, పప్పులు, తెప్పల ఇలా ఉంటాయి కదా. అరటి, పాలకూర, బచ్చల కూర, సత్తుపిండి, బెల్లం, అందులో ఉన్న కూరగాయలు మొదలైన ఆహార పదార్థాలన్నింటినీ ఏంటంటే అనేక పోషకాలను అందిస్తాయని పిల్లలకి చెప్పడం జరుగుతుంది, అంటే స్టూడెంట్స్కి. కాబట్టి మనం ఖరీదైన ఆహార పదార్థాలు లేకుండా సమతుల ఆహారం తీసుకోవచ్చు. అంటే సమతుల ఆహారం, బ్యాలెన్స్ డైట్ అంటే ఖచ్చితంగా అది బాగా ఎక్స్పెన్సివ్, బాగా ఖరీదైన ఫుడ్ అయి ఉంటుందన్న అపోహ తీసేయండి. మనకున్న దాంట్లోనే, మనకున్న ఆహార పదార్థాల్లోనే తక్కువ ఖర్చుతోనే సమతుల ఆహారాన్ని తీసుకోవచ్చు అని చెప్తున్నారు. సరైన ఆహారం తీసుకుంటే సరిపోదు, దానికి సరిగ్గా ఉడికించాలి. ఎప్పుడైనా కూడా ఫుడ్ సరిగ్గా తీసుకుంటే సరిపో, అది సరిగ్గా ఏమవ్వాలి, బాయిల్ అవ్వాలన్నమాట, అంటే కుక్ అవ్వాలన్నమాట. అంటే రైట్ కైండ్ ఆఫ్ ఫుడ్ తీసుకుంటే సరిపోదు, అదేమవ్వాలి, సరిగ్గా కుక్ అవ్వాలి అంటున్నారు. తద్వారా దానిలో పోషకాలు ఏమైంది కోల్పోకుండా ఉంటాయన్నమాట. సరిగ్గా కుక్ అయితే పోషకాలు అనేవి కోల్పోవు అనమాట. ఇక్కడ ఏంటి, పెహలికి ఒక డౌట్ అనేది వచ్చింది, జంతువుల ఆహారంలో కూడా అన్ని పోషకాలు ఉంటాయా? అంటే జంతువులు కూడా ఫుడ్ తీసుకుంటే కదా, వాటిలో కూడా మన హ్యూమన్ బీయింగ్స్కి ఉన్నట్టు అన్ని రకాల పోషకాలు ఉంటాయా? మరి వాటిని కూడా సమతుల ఆహారం అవసరమా అని పెహలి ఆశ్చర్యపోయిందనమాట. ఎస్, ఆహారాన్ని వండేటప్పుడు ఏంటో ఏంటంటే తయారు చేసే క్రమంలో కొన్ని పోషకాలు కోల్పోవటం అనేది జరుగుతుంది. ఎస్, అంతే కదండి. ఆహారాన్ని వండేటప్పుడు కొన్ని పోషకాలు ఏం చేస్తుంది, కోల్పోవటం అనేది జరుగుతుంది ఆ ఫుడ్ నుంచి. ఒకవేళ కూరగాయలు, పండ్లు చాలామంది ఏం చేస్తారంటే కట్ చేసి వాటిని ఉడికించడం కానీ క్లీన్ చేయడం కానీ చేస్తారు. అలా చేయకూడదు అని చెప్తున్నారు. అంటే ఒకవేళ కూరగాయలు, పండ్లను కోసిన తర్వాత లేదా దాని మీద ఉన్న పీల్ ఉంటుంది కదా, ఏదైతే లేయర్ తొక్క అంటారో అది తీసేసిన తర్వాత కడిగినట్లయితే దాని ఫలితంగా అవి ఏమవుతాయి, అవన్నీ తీసేసేసి మనం వండుకోవటం are cut చేయటం జరగటం వల్ల వల్ల విటమిన్స్ అనేవి కోల్పోతాయి. ఆ పర్టికులర్ ఫుడ్లో విటమిన్స్ అనేవి కోల్పోతాయి. అనేక రకాల కూరగాయలు, పండ్ల యొక్క తొక్కలు విటమిన్స్, ఖనిజ లవణాలు కలిగి ఉంటాయి. ఎస్, చాలా వెజిటబుల్స్ అనేవి ఉంటాయి. అంటే many vegetables and fruits contain the vitamins and minerals. So fruits and వెజిటబుల్స్లో మెయిన్గా ఉండే ఏంటి, విటమిన్స్ అండ్ మినరల్స్ అనమాట. వాటిని ఏం చేస్తాం, క్లీన్ చేసే ముందు కట్ చేయడం వల్ల వాటిలో ఉన్న వాల్యుబుల్ విటమిన్స్ అండ్ మినరల్స్ అనేవి ఏమవుతాయి, కోల్పోవటం, అంటే ఆ వాటర్తో సహా బయటికి వెళ్ళిపోతాయి క్లీన్ చేసే ప్రాసెస్లో. అదేవిధంగా బియ్యం తెలుసు కదా, బియ్యం పప్పులను కూడా పదే పదే క్లీన్ చేయటం వల్ల ఏమవుతుందంటే వాటిలో ఉండే కొన్ని విటమిన్స్, ఖనిజ లవణాలు కూడా ఏమైపోతాయి, పోతాయని చెప్తున్నారు. వండటం వల్ల ఆహారం రుచి పెరుగుతుంది. ఎస్, ఎప్పుడైతే ఒక ఫుడ్ ఐటమ్ని ప్రాపర్గా కుక్ చేస్తామో దానివల్ల ఆ ఫుడ్ యొక్క టేస్ట్ కూడా ఏమవుతుంది, ఇంప్రూవ్ అవుతుంది, సులభంగా జీర్ణమవుతుంది. At the same time digestion process కూడా ఏమవుతుంది, ఈజీగా అవుతుంది. ఇది మనకు తెలిసిందే. అట్ the same time ఏంటి, ఆహారం వండేటప్పుడు కూడా కొన్ని పోషకాలు కోల్పోతాయి. ఎస్, ఇప్పుడు ఏంటంటే మనం తీసుకున్న రా మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో ఫుడ్ని, వాటిని మనం కుక్ చేసేటప్పుడు ఆ కుకింగ్ ప్రాసెస్లో ఏంటంటే ఒక Ten to five percent of the పోషకాలు అనేవి, న్యూట్రియన్స్ అనేవి ఖచ్చితంగా కోల్పోవటం అనేది జరుగుతుంది. వంటకు ఎక్కువ నీటిని ఉపయోగించి ఆ నీటిని పారబోయటం వల్ల చాలా అవసరమైన ప్రోటీన్స్ ఎక్కువ మోతాదులో ఖనిజ లవణాలు పోతాయి. చాలామంది ఏంటంటే కుక్ చేసేటప్పుడు అవసరానికి మించిన వాటర్ని యాడ్ చేస్తారు. ఎందుకు? త్వరగా కుక్ అవుతుందని. అట్ the same time అది ఒక స్టేజ్లో కుక్ అయినాక ఏం చేస్తారు, ఎక్సెస్ ఆఫ్ వాటర్ని ఏం చేస్తారు, పారబోస్తారు. అలా చేయటం వల్ల ఏమవుతుంది, ఆ ఎక్సెస్ ఆఫ్ వాటర్లో మనకి యూజ్ఫుల్ అయిన proteins at the same time ఎక్కువ మోతాదులో ఏముంటాయి, ఖనిజాలు. ఆ ఖనిజాలు మినరల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏమైపోతున్నాయి, లవణాలు మినరల్స్ ఇవన్నీ కూడా ఏమవుతున్నాయి, పోతున్నాయి బయటికి అని చెప్తున్నారు. అంటే వేస్ట్గా పడివేయటం జరుగుతుంది. ఉడికించేటప్పుడు కలిగే వేడి వల్ల విటమిన్ సి సులభంగా నశిస్తుంది. వేడి చేస్తే నశించే విటమిన్ ఏదైనా ఉందంటే అది C vitamin. C vitamin gets easily destroyed by heat. And okay okay ఇదేంటంటే ఇది మనకి ఆల్రెడీ తెలిసిందే, మనకి ఇదంతా కూడా మనకి తెలిసిన సబ్జెక్టే, అవునా? మనకి ఆల్రెడీ సి విటమిన్ అనేది వేడి చేస్తే ఏమవుతుంది, నశిస్తుందని మనకు తెలుసు. నెక్స్ట్, మనం ఆహారంలో కొన్ని పండ్లు, పచ్చి కూరగాయలు తీసుకోవటం తెలివైన పనా కాదా? ఎస్, ఇది చాలా తెలివైన పని. ఎందుకంటే వాటిలో రఫేజెస్ ఉంటాయి కదా, అంటే కొన్ని మాత్రమే, అన్నీ పచ్చి పచ్చిగా తినకూడదు, కొన్ని మాత్రమే ఏవైతే తినటానికి పచ్చిగా తినడానికి వీలుంటాయో వాటిని మాత్రమే తీసుకోవాలి. కొవ్వులు అన్ని సమయంలో తినటానికి మంచి ఆహారం అని ఇక్కడ బోజో అనే వ్యక్తి భావించారు. ఇక్కడ ఏంటంటే వీళ్ళు సిక్స్త్ క్లాస్ పిల్లలు కాబట్టి, చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఒక పర్సన్ని చూపిస్తూ ఇక్కడ లెసన్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. బోజో పెహలే అని ఇద్దరు ఇద్దరు టూ క్యారెక్టర్స్ అనేవి న్యూ సిలబస్లో ఏంటంటే ఇన్వాల్వ్ చేయటం జరుగుతుందన్నమాట. ఈ టూ క్యారెక్టర్స్ ఏం చేస్తాయి అంటే పిల్లలకి ఏ విధంగా చెప్పాలి ఏంటి అనేవి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయటం అనేది జరుగుతుంది. వీళ్ళ వల్ల ఏమవుతుంది, వాళ్ళు ఈజీగా అవగాహన చేసుకుంటారు అని చెప్తున్నారు. కొవ్వులు అన్ని సమయంలో తినటానికి మంచి ఆహారం అని బోజో భావించాడు. బోజో ఏం చేశాడు, ఫ్యాట్స్ అనేవి చాలా మంచిది కదా, ఎప్పుడు తింటూ ఉండాలని బోజో భావించాడు. ఎప్పుడైతే ఒక గిన్నెడు పిండి పదార్థంతో కూడిన ఆహారం కంటే ఒక గిన్నెడు కొవ్వు పదార్థంతో ఎక్కువ శక్తిని ఇస్తుంది. అంటే ఇక్కడ ఒక బౌల్ నిండా ఏం చేసుకున్నారు, కార్బోహైడ్రేట్స్ తీసుకున్నారు. ఒక గిన్నెడు పిండి పదార్థం అన్నమాట కూడిన ఆహారం కంటే ఒక గిన్నెడు కొవ్వు పదార్థం ఏం చేస్తుంది, ఎక్కువ ఎనర్జీని ఇస్తుంది. ఎస్, అది మనకు తెలిసింది. అది విన్న ఈ బోజో ఏం చేశాడు, అతను కొవ్వులు ఎక్కువగా ఉండే ఆహారం తప్ప ఏమీ తినకుండా ఉన్నాడు. ఎందుకని, ఫ్యాట్స్ అనేవి కంపేర్ టు కార్బోహైడ్రేట్స్, కార్బోహైడ్రేట్స్తో కంపేర్ చేస్తే ఫ్యాట్స్ అనేవి ఎక్కువ మనకి ఎనర్జీని ఇస్తున్నాయి కాబట్టి అతను ఖచ్చితంగా ఏం తినటం స్టార్ట్ చేశాడు, ఓన్లీ ఫ్యాట్సే తినటం స్టార్ట్ చేశాడు. సో అవి కూడా ఏంటివి, వేయించిన ఆహార పదార్థాలు. అంటే వేయించిన ఆహార పదార్థాలు అనగా సమోసా, పూరి, మీగడ ఇలాగా ఇవన్నీ అన్నమాట, క్రీము ఇలాంటివన్నీ కూడా స్వీట్స్ ఏవైతే ఫ్యాట్స్ ఎక్కువ ఉన్నాయో ఆ ఫుడ్ ఐటమ్స్ని నేను తినటం స్టార్ట్ చేశారు. అతను చేస్తున్నది సరైందేనా అని అడుగుతున్నారు. ఎవరిని, సిక్స్త్ క్లాస్ స్టూడెంట్స్ని అడుగుతున్నప్పుడు కొంతమంది పిల్లలు ఎస్ అంటారు, కొంతమంది నో అంటారు. కానీ అది సరైన పద్ధతి కాదు. ఎందుకని, ఎందుకంటే కొవ్వులు అధికంగా ఉండే ఆహారాన్ని ఎక్కువగా తినటం అనేది చాలా హానికరం అనమాట. అంటే అది దేనికి దారితీస్తుందంటే ఉబకాయానికి గురయ్యే ప్రమాదం, ఒబెసిటీకి దారితీస్తుంది ఫ్యాట్స్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకోవటం వల్ల. నెక్స్ట్ నెక్స్ట్ టాపిక్ వచ్చేసి పోషకాహార లోప వ్యాధులు. పోషకాహార లోప వ్యాధులు అంటే డెఫిషియన్సీ డిసీజెస్ అనమాట. ఒక వ్యక్తి తనకు సరిపడినంత ఆహారాన్ని తీసుకున్నాడు. ఒక వ్యక్తి ఏం చేశాడు? తనకు సరిపడినంత కావాల్సినంత ఆహారాన్ని తీసుకున్నాడు అనమాట. కానీ కొన్నిసార్లు తా